హాయ్, హలో, నమస్తే, welcome to my channel Jyothirmaitho kaburlu. Kaushalam skill టెస్ట్కి సంబంధించి కోర్స్ ఎలా కంప్లీట్ చేయాలి, ఏ కోర్స్ని కంప్లీట్ చేస్తే జాబ్ త్వరగా వస్తుంది అని చెప్పి చాలామందికి డౌట్ అయితే ఉంది కదండి. దానికి సంబంధించి చాలామంది కామెంట్స్ పెడుతున్నారు కాబట్టి నేను చాలా సింపుల్గా మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా చెప్తాను కోర్సు గురించి ఎలాగ ఏంటని. అలాగే కొంతమందికి మాత్రమే ఆ కోర్సెస్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి, ఇంకా కొంతమందికి అది రావట్లేదు కదా, అవి ఎందుకు ఏంటి అని చెప్పి వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం ఏంటంటే కౌశలం సర్వేకి సంబంధించి ఏదైతే కోర్సెస్ గురించి చెప్తున్నారో అయితే దానిలో చాలా అంటే చాలా కోర్సెస్ ఉన్నాయండి. ఆ కోర్సెస్ని మీరు ఎలా ఎన్రోల్ చేసుకోవాలి ఏంటి అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు స్కిల్ అసెస్మెంట్కి సంబంధించి ఏదైతే ఎగ్జామ్ జరిగిందో ఫస్ట్ ఫేజ్ కింద సెకండ్ ఫేజ్ కింద ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఫస్ట్ ఎగ్జామ్ కంప్లీట్ చేయాలి. ఎగ్జామ్ అంటే ఎగ్జామ్ రాసేసామంటే కాదు, పర్సంటేజ్ మాత్రం మంచిగా రావాలి మీకు. నేను స్టా అంటే ప్రీవియస్ వీడియోస్లో కూడా మీకు చెప్పాను, అని అంటే సెవెంటీ ప్లస్ పర్సంటేజ్ వస్తేనే మీకు త్వరగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పి చెప్పాను. అలాగే నిన్న పెట్టిన వీడియోస్లో నేను పర్సంటేజ్ తక్కువ ఉండి అంటే forty five percent thirty five percent ఉన్న వాళ్ళు జస్ట్ పాస్ అయిన వాళ్ళు స్కిల్ అసెస్మెంట్ ఏదైతే జరిగిందో దానిలో జస్ట్ పాస్ అయిన వాళ్ళకు కూడా ఏ స్కిల్స్ ఉంటే లేకపోతే ఏ ఏ ఎక్స్పీరియన్స్ ఉంటే మీకు త్వరగా జాబ్ వస్తుందని చెప్పి నిన్న వీడియోస్లో కూడా చెప్పాను కదా. కాబట్టి ఫస్ట్ పర్సంటేజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి కోర్స్ ఎలా కంప్లీట్ చేయాలో చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు పర్సంటేజ్ సెవెంటీ ప్లస్ వచ్చినట్టయితే మీకు స్కిల్ అసెస్మెంట్లో కంప్లీటెడ్ అని వచ్చి కింద ఏదైతే కమ్యూనికేషన్ స్కిల్స్కి సంబంధించి ఫిఫ్టీన్ మినిట్స్ ఉందో దానిలో ఫిఫ్టీన్ మినిట్స్ కూడా ఏ వన్ కానీ ఏ టూ కానీ గ్రేడ్స్ కనుక వచ్చుంటే, అది కాకుండా ఫస్ట్ కంప్లీటెడ్ అని వచ్చి సెకండ్లో బీ వన్ గ్రేడ్ వచ్చినా పర్వాలేదు, మీకు మాత్రం కోర్స్ అనేది కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇంకో కొంతమంది thirty five percent forty five percent వచ్చిన వాళ్ళకి ఎక్స్పీరియన్స్, జాబ్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అని చెప్పి మీరు రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు పెట్టుంటారు కదా, అలా జాబ్ ఎక్స్పీరియన్స్ ఉంది అనుకుంటే కనుక మీకు అలాంటి వాళ్ళు పర్సంటేజ్ తక్కువ ఉన్నా సరే మీకు ఎగ్జామ్లో జస్ట్ పాస్ అయినా సరే మీకు కూడా కోర్స్ కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకనంటే అటు ఆ విధంగాను ఇటు ఈ విధంగాను కంప్లీట్ చేసుకునే ఉంది. కానీ కొంతమందికి జాబ్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా పర్సంటేజ్ అనేది తక్కువ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అని అంటే అయితే రీషెడ్యూల్ పెట్టుకోవాలి. ఎందుకనంటే పర్సంటేజ్ అనేది ఇంక్రూ ఇంక్రిమెంట్ అవ్వాలి. లేదు రీషెడ్యూల్ ఆప్షన్ మీకు రావట్లేదు అనుకుంటే కనుక మీకు డాష్ బోర్డ్లో ఏవైతే ఉన్నాయో స్కిల్ కోర్సెస్కి సంబంధించి కాకుండా రోజు డైలీ అనేవి మీరు ఖచ్చితంగా ప్రొఫైల్ రిజిస్ట్రేషన్ చేయించుకున్న వాళ్ళు లాగిన్ అవుతూ ఉంటే పాయింట్స్ అనేవి కలుస్తూ ఉంటాయి. ఆ పాయింట్స్ వల్ల మీకు మీ అంటే మీ ఇంట్రెస్ట్ని బట్టి మీ స్కిల్కి ఏంటి, మీ స్కిల్కి సంబంధించి కోర్స్ ఏది ఓపెన్ అవ్వాలనేది ఆటోమేటిక్గా సిస్టమ్ అనేది ఓపెన్ అవుద్ది అనమాట.
కాబట్టి కోర్స్ ఎలా కంప్లీట్ చేయాలో ఫస్ట్ మీకు చెప్తాను. ఫస్ట్ డాష్ బోర్డ్లో ఏదైతే మీకు కోర్సెస్ అవైలబుల్గా ఉన్నాయో నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉన్నాయండి. ఆ కోర్సెస్ అన్నిటికీ మీరు మీకైతే ఓపెన్ అవ్వవు. ఎందుకంటే నేను డైరెక్ట్గా ఇది వేరే వాళ్ళ ఫోన్లో చేసి, అంటే నాకైతే ఓపెన్ అవ్వదు, ఎందుకంటే నా ఎగ్జామ్ అవ్వలేదు కాబట్టి వేరే వాళ్ళ ఫోన్లో నుంచి నేను చేసిన తర్వాత మీకు చెప్తున్నాను. కోర్సెస్ ఎలాగానంటే నేను ఫస్ట్ కోర్సెస్ అన్నీ ఓపెన్ చేయడానికి మొత్తం లిస్ట్ అంతా చూశాను. అయితే వాళ్ళది ఏంటంటే బీటెక్కి సంబంధించిన వాళ్ళు, బ్యాక్గ్రౌండ్ అనేది బీటెక్ అనమాట. వాళ్ళకి కొన్ని కోడింగ్కి రిలేటెడ్ సంబంధించి కంప్యూటర్ బేసిక్స్కి సంబంధించి వాళ్ళకైతే కోర్స్ అనేది కంప్లీట్ చేయాలి. అయితే అన్ని కోర్సెస్ ఎన్రోల్ అనే ఆప్షన్ ఉంటుంది. కోర్స్ అని చూపించగానే కింద ఎన్రోల్ అని ఉంటుంది. ఆ ఎన్రోల్ క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత అంటే this site is available, not available అని చెప్పి వస్తుంది అనమాట. అలాగే ప్రతిదీ ఎన్రోల్ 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 చేసుకుంటే ఇలా ప్రతి లిస్టు కూడా మీరు కూడా ట్రై చేయండి. ఇలాగా ప్రతిదీ ఎన్రోల్ చేశాను. అయితే అదైతే కంప్లీట్ అవ్వట్లేదు. ప్రతిదీ కూడాను అది అవైలబుల్గా లేదు, సైట్ అవైలబుల్గా లేదు అని చెప్పి అనేసి కోర్సెస్ ఓపెన్ అవ్వట్లేదేమో అనుకున్నాను. కానీ నెక్స్ట్ ట్వంటీ థర్డ్ ట్వంటీ సెకండ్లో కోర్సులో మాత్రం ఓపెన్ అయిందండి. అది ఎందుకు ఓపెన్ అయింది అని చెప్పి దానికి సంబంధించి చూస్తే కంప్యూటర్ బేసిక్ అంటే స్కిల్స్కి సంబంధించి కోడింగ్ రిలేటెడ్ అనమాట. బీటెక్ చదివారు వాళ్ళు, బీటెక్ బీటెక్ సంబంధించి ఈసీఈ అనమాట బ్యాక్గ్రౌండ్. వాళ్ళకి సంబంధించి కోడింగ్ రిలేటెడ్ ఏవైతే ఉన్నాయో అది ఓపెన్ అయింది కోర్సు. అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు బీకామ్ చదివిన వాళ్ళకి అది ఓపెన్ అయిద్దా అంటే ఓపెన్ అవ్వదు. ఎవరి ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్, మీకు ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏముంది దాన్ని బట్టే కోర్స్ అనేది మీకు ఓపెన్ అయ్యింది. ఎందుకంటే మీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ను బట్టే కదా ఇప్పుడు మీకు జాబ్ వచ్చేది. అలాంటప్పుడు మీకే ఏ స్కిల్ డెవలప్ చేసుకోవాలో ఆ స్కిల్కి సంబంధించిన కోర్స్ మాత్రమే ఓపెన్ అయ్యిద్ది. మీకు చెప్పాలనుకుంటుంది అదే, అందరూ నాకు కామెంట్స్ పెడుతున్నారు కదా కోర్సెస్ అనేవి ఓపెన్ అవ్వట్లేదు ఓపెన్ అవ్వట్లేదు అని. మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ ఉంటాయి, అందులో మీ క్వాలిఫికేషన్ ఏంటి, బీకామ్ అయితే బీకామ్ సంబంధించిన కోర్స్ ఏదైతే ఉందో అది మీరు స్క్రోల్ చేసుకుంటే వెళ్ళండి. ఆ కోర్సెస్ అన్ని స్క్రోల్ చేసుకుంటే వెళ్తే మీకు అవైలబుల్గా ఉన్నది ఎన్రోల్ నొక్కండి, ప్రతి ఒక్కటి ఎన్రోల్ నొక్కండి. ఎందుకంటే ఎందులో ఏది ఉందనేది మనం చెప్పలేము కాబట్టి అది ఓపెన్ చేశాకే తెలుస్తుంది, అక్కడ పేరు వస్తుంది అనమాట. ఇప్పుడు కంప్యూటర్ సైన్స్ వాళ్ళు కంప్యూటర్ సైన్స్ అని అలా వస్తుంది అనమాట. అలాగా మీకు పేరు వచ్చిన తర్వాత అప్పుడు మీ కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు మీకు జాబ్ ఆపర్చునిటీస్ చాలా దగ్గర దగ్గరగా ఉంటుంది అనమాట. మీ కోర్స్ కంప్లీట్ చేయాలి అని అంటే దానిలో ఎలాగ చేయాలి అని చెప్పి అడుగుతున్నారు. కోర్స్ ఎన్రోల్ అయ్యింది, మీకు ఓపెన్ అయింది అంటే సైట్ ఓపెన్ అయింది, అది వెబ్సైట్ యాక్టివ్లో ఉందనుకోండి. అప్పుడు మీరు ఏం చేయాలంటే మనం కనుక చిన్నప్పుడు ఎగ్జామ్స్ రాసేటప్పుడు సబ్జెక్ట్ అంటే మనకి సిలబస్ ఏముంటుందో చూసుకుంటాం. ఫస్ట్ సిలబస్ ఒక పది ఉన్నాయి అనుకోండి, పది టాపిక్స్ ఉన్నాయి. అది పది పదికి సంబంధించిన ఒక్కొక్క టాపిక్లో కొన్ని కొన్ని యూనిట్స్ ఉంటాయి. మనం ఎగ్జామ్స్ కూడా రాసుంటాం, యూనిట్ వన్ యూనిట్ టూ అని చెప్పి టెస్ట్లు కూడా రాసుంటాం కదా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు. అదే విధంగా ఈ కోర్సులో కూడాను మనం కొన్ని యూనిట్స్ వైజ్గా అంటే టాపిక్స్ వైజ్గా కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు బీటెక్ సంబంధించి అని చెప్పాను కదా, ఫస్ట్ ఫస్ట్ ఫేజ్ కింద అయితే వాళ్ళు కంప్లీట్ అయింది కోర్సు. అది ఎలాగానంటే ఫస్ట్ యూనిట్ వన్ అని వచ్చింది. యూనిట్ వన్ వచ్చి యూనిట్ వన్లో కొన్ని టాపిక్స్ వచ్చాయి అనమాట. అంటే బేసిక్స్ టాపిక్స్ అనమాట. స్టార్టింగే బేసిక్స్ టాపిక్స్ వచ్చాయి. ఆ టాపిక్స్ అన్ని కూడాను ఓపెన్ చేసిన తర్వాత ప్రతిదీ కంప్లీటెడ్ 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 అని వచ్చిన తర్వాత యూనిట్ వన్ అని సక్సెస్ఫుల్లీ కంప్లీటెడ్ అని చెప్పి యూనిట్ వన్ వచ్చేసింది. ఎందుకంటే యూనిట్ వన్లో అంటే మామూలుగా దానిలో కొన్ని ఇన్స్ట్రక్షన్స్ కంపెనీస్కి సంబంధించి అంటే జాబ్కి సంబంధించి కంప్యూటర్ బేసిక్స్ ఉంటాయి కదా, జస్ట్ ఆన్ చేయడం ఎలాగా, కంప్యూటర్కి సంబంధించి ఆన్ చేయడం, అది తను బీటెక్ కాబట్టి బీటెక్ అంటే మ్యాక్సిమం కోడింగ్ దాకా వెళ్ళారంటే కంప్యూటర్ బేసిక్స్ చాలా ఈజీగా వాళ్ళకి అర్థమైపోతాయి కదా, ఆ బేసిక్స్ అని ఈజీగా చేసేసాం. చేసేసినప్పుడు అది ఓపెన్ అయింది, క్లారిటీగా వచ్చింది, completed this unit is completed, next unit టూకి వెళ్ళండి అని చెప్పి చూపిస్తుంది అనమాట. అప్పుడు యూనిట్ యూనిట్ టూకి వెళ్తే అందులో కొన్ని మళ్ళీ టాపిక్స్ వచ్చాయి. ఆ టాపిక్స్ని ఓపెన్ చేసింది, ప్రతి టాపిక్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత అక్కడ కొన్ని నెంబర్ ఆఫ్ అంటే ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, ఫస్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి, అవి చదవాలి. చదివిన తర్వాత అప్పుడు కింద ప్రతిదీ అక్కడ రాసి ఉంటుంది, ఈ కోర్సులో ఇగో ఇలాగ ఉంటుంది, ఈ కంప్యూటర్ ఇలా ఓపెన్ చేయాలి, కోడింగ్ ఇలాగ స్టార్ట్ చేయాలి, లేకపోతే కోడింగ్ రిలేటెడ్ ఇలాగ ఉంటుంది ఇలాగ ఉంటుంది. ప్రతిదీ మనకు ఆన్లైన్ క్లాసెస్ అలాగే చెప్పండి, అలాగే same to same online classes అంటే క్లాస్ లాగా అనమాట. అది ఒక కోర్స్ అంటే మనకి ఆల్రెడీ అక్కడ ఎగ్జిస్ట్ అయ్యి ఉంటుంది అనమాట మన క్లాస్, అది మనం ఓపెన్ చేస్తే ఆ క్లాస్ అనేది ఓపెన్ అయ్యిద్ది. అలా యూనిట్స్ అన్ని టెన్ యూనిట్స్ ఉన్నాయండి తనకి. టెన్ యూనిట్స్ కూడా కంప్లీట్ అవ్వాలి, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఒక్కొక్క యూనిట్ కంప్లీట్ చేయడానికి ఎన్ని గంటలు పట్టిద్ది అంటే twenty six to twenty seven hours అనేది పట్టిద్దండి మీకు కంప్లీట్ చేయడానికి, నేను చెప్తున్నాను. ఎందుకంటే మీరు జస్ట్ ఓపెన్ చేసి అవ్వాలంటే అవ్వదు కదా. ఒక కోర్స్ అంటే మీరు త్వరగా ఇప్పుడు ఒక గంట కూర్చొని చేసేస్తామంటే అది అవ్వదు, అసలు యూనిట్ వన్ అనేది కంప్లీట్ అవ్వదు. కనీసం ట్వంటీ సిక్స్ అవర్స్ అనేది కంప్లీట్ అవ్వాలి. యూనిట్ అంటే ఫస్ట్కి సంబంధించి వెంటనే అయిపోద్ది, సెకండ్ దగ్గర నుంచి మాత్రం ట్వంటీ సిక్స్ అవర్స్ లేకపోతే ట్వంటీ సెవెన్ అవర్స్ అనేది గ్యారంటీగా మీరు స్పెండ్ చేయాల్సి వస్తుంది అని నేర్చుకోవడానికి. ఎందుకంటే మీకు మీ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్ ఏది ఉందో ఆ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్కి తగ్గట్టుగానే ఆ కోర్స్ అనేది మీరు అంటే ఆ కంపెనీ అనేది ప్రొవైడ్ చేసిన ఆ కోర్స్ మీరు నేర్చుకొని ఉంటేనే అప్పుడు ఆ కోర్సెస్ అన్ని కంప్లీట్ అయిన వాళ్ళు చాలా మందికి మెయిల్స్ మెసేజెస్ కూడా కంపెనీస్ నుంచి వస్తున్నాయని చెప్తున్నారు కదా. ఎలా వస్తున్నాయి అంటే కోర్సెస్ చాలా మంది మన సబ్స్క్రైబర్లు కూడా మేడం మేము కోర్స్ కంప్లీట్ చేసామని కూడా చెప్తున్నారు. కంప్లీట్ చేసిన వాళ్ళకే మెసేజెస్ వస్తున్నాయి అంటే వాళ్ళకి ఏంటంటే డాష్ బోర్డ్లో మీరు సక్సెస్ఫుల్గా అన్ని యూనిట్స్ కంప్లీట్ చేసేసారు అని చెప్పి ఫస్ట్ ఫేజ్ కింద రాసిన వాళ్ళు వాళ్ళకైతే వస్తుందండి. ఎందుకంటే వాళ్ళు స్టార్టింగ్లో రాసేసారు కాబట్టి ఈ కోర్సెస్ కూడా కంప్లీట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అలా కోర్స్ కంప్లీట్ అయిన వాళ్ళ దగ్గర నుంచి మనకి ప్రైవేట్ కంపెనీస్ నుంచి డాష్ బోర్డ్లోనే మనకి ప్రతిదీ కూడా గ్రీన్ కలర్లో స్టార్ గుర్తులేసి ప్రతిదీ లైన్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. ఆ లైన్స్లో ఏముంటాయి అని అంటే మనకి సంబంధించి ఈ కంపెనీ మా జాబ్ ఇది, మా జాబ్ వర్క్ ఫ్రమ్ హోమ్ కాదు, వర్క్ ఫ్రమ్ ఆఫీస్ అని చెప్పి వస్తుంది. అది ఫస్ట్ మనకు నచ్చలా వదిలేసేయండి. సెకండ్ వచ్చింది వర్క్ ఫ్రమ్ హోమ్, కాకపోతే ఏంటంటే శాలరీ కొంచెం తక్కువ ఉంటుంది అని చెప్పారు. మనకి ఇంట్రెస్ట్ ఉంది అనుకోండి, అది ఓకే చేసేసుకోవాలి, అక్కడ యాక్సెప్ట్ చేయాలి కండిషన్స్ అనేవి, టర్మ్స్ అండ్ కండిషన్స్ ఓకే చేయాలి. అలా ప్రతిదీ కూడా కోర్స్ కంప్లీట్ అయిన తర్వాత కొన్ని సర్వర్స్ ఏంటంటే కొన్ని ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి వెంటనే ఓపెన్ అవ్వకపోయినా మీకు ఆ కోర్సెస్ అన్ని కంప్లీట్, మీ కోర్సు మీది ఏదైతే ఉందో పర్టికులర్ మీ బ్యాక్గ్రౌండ్ తగ్గట్టుగా ఆ కోర్స్ కంప్లీట్ చేసిన తర్వాత అప్పుడు మీకు ప్రైవేట్ కంపెనీస్ నుంచి ఎప్పుడో రావు, ఎప్పుడో లేట్గా వస్తాము, ఎప్పుడో వస్తాం కాదు. మీ కోర్స్ కంప్లీట్ అవ్వగానే వెంటనే ఆ కింద ఇన్స్ట్రక్ట్ ఇన్స్ట్రక్షన్స్ సహా మీకైతే ఓపెన్ అయిపోద్ది. అప్పుడు మీకు అంటే నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ మీకు చూపిస్తారు. ఇగో పలానా పర్టికులర్ దానిలో మాకు అవైలబుల్గా ఉంది, వేకెన్సీ ఉంది. లేదు సెకండ్ది ఆ కంపెనీకి సంబంధించి నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ చూపిస్తారు. బీటెక్ చదివిన వాళ్ళకు కూడా టెలికాలర్ జాబ్స్ చూపించే అవకాశం కూడా ఉంది. అంటే ప్రతిదీ కూడా మీరు సెలెక్ట్ చేసుకునే దాన్ని బట్టి కోర్స్ కంప్లీట్ చేశారు అంటే మీ చాయిస్ అనమాట. ఎలాంటి జాబ్ చేసుకోవాలి, ఎలాంటిది ఇంటి దగ్గర నుంచి చేసుకోవాలా, ఆఫీస్ నుంచి చేసుకోవాలి. కొన్ని ఆఫీస్లో నుంచి చేసుకునే అవకాశం ఉందండి, కొన్ని ఇంటి దగ్గర నుంచి చేసుకునే అవకాశం కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడాను మనకి ముందు ముందు ఇంకా అంటే ఫర్దర్గా డీటెయిల్స్ అనేవి తెలుస్తాయి. కాబట్టి దీనికి సంబంధించి చాలా డీటెయిల్స్ అనేవి నేను గ్యాదర్ చేయడానికి ట్రై చేస్తున్నానండి. ఎందుకంటే ఎగ్జామ్ రాసేసిన వాళ్ళు చాలా కంగారు పడుతున్నారు కదా, వాళ్ళ గురించి అయితే నేను ఇవన్నీ చెప్పాలనుకుంటున్నాను. నాకు ప్రస్తుతానికి నేను లైవ్లో చేసి చూపించిన ఆ డేటా అనేది అదే అండి. నాకు నా ఫోన్లో నుంచో లేకపోతే నా ల్యాప్టాప్లో నుంచి మీకు చూపించవచ్చు, కానీ నాకు ఓపెన్ అవ్వదు. ఎందుకనంటే నాకు ఇంకా పేరు రాలేదు, ఎగ్జామ్ అనేది డేట్ అము. అందువల్ల నాకు నెక్స్ట్ వీక్లో ఎగ్జామ్ అంటే అప్పటికి ఓపెన్ అయ్యిద్ది. అప్పుడులోగా మీకు అంటే ఈలోగా గ్యాప్లో ఏదైనా జరగవచ్చు కదా, అందుకని మీకు వేరే వాళ్ళ ద్వారా అంటే చాలామంది ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళ ద్వారా అయితే నేను తెలుసుకొని మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకేదన్నా మీకు డీటెయిల్స్ ఉండి మీకు ఇంకా ఆ కోర్స్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నాకు చెప్పండి, దానికి రిలేటెడ్ నేను ఇంకేదన్నా తెలుసుకొని మీకైతే ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. ప్రస్తుతానికి నేను అందించాలనుకున్న ఇన్ఫర్మేషన్ ఇంతేనండి. Thank you so much అండి. ప్రస్తుతానికి ఇంతే. ఎవరైనా కొత్తగా చూస్తుంటే ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఉండాలి, హైప్ ఉంటుందండి, హైప్ కూడా ఇవ్వండి మీకు నచ్చితేనే. Thank you.